Hi friends, welcome back to our channel. అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు అయితే ఒక సరికొత్త వీడియోతో మేము ముందుకు వస్తున్నాను. మరి ఆ వీడియో ఏంటంటే చూడండి, మా గిరిజన ప్రాంతంలో ఇలా ఈత చెట్లు చాలా ఉంటాయి. మరి ఈ ఈత కంజరితోనే మేము చక్కగా curry చేసుకొని తింటాం అన్నమాట. సో బయటకు తీసేయాలి, ఎందుకంటే ఇవి గుర్తొస్తాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మరి ఎక్కడ స్కిప్ చేయకుండా అలా చూస్తుండండి. ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చుతుంది. ఈ దీని curry ఎలా ఉంటుంది, అసలు ఈత కంజరి ఎలా ఉంటుంది అనేది మొత్తం చూపిస్తాం. ముందుకైతే మేము శుభ్రం చేసుకుంటున్నాం. చాలా జాగ్రత్తగా నరకాలి ఇది, ఎందుకంటే చాలా కష్టం, గుచ్చుకుంటాయి, కంటిలో కూడా తగిలే ప్రమాదం ఉంటుంది అన్నమాట. ఇలా ఏదైతే కత్తి ఉందో కత్తితో శుభ్రం పరుచుకోవాలి. తర్వాత గొడ్డలతో మనము నరకొచ్చు, కట్ చేసుకోవచ్చు అనమాట. ఎంత కష్టంగా ఉందో. ఇలా జిగ్గుతో శుభ్రంగా చేసుకున్న తర్వాత గొడ్డలతో మనము నరుక్కోవాలి. ఇతనే దొరుకుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదిగో చివరికైతే మనం కొంత సాధించాం. అయితే ఇలాగా చిన్న ముళ్ళు పొడుచుకోవాలి, లేదంటే అది గట్టిగా ముదిరిపోద్ది అంటారు. సో ఇదిగో చూడండి, దీంతో కూర ఎలా తయారు చేస్తున్నది అలా చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇలా తినొచ్చా, పచ్చిది కూడా తినొచ్చు, బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు మనకి ఇది మాత్రం అవసరం, ఇది అవసరం లేదు కాబట్టి ఇది ఇంతవరకు తెంపేద్దాం ఫ్రెండ్స్. ఇది అయితే మనకు అవసరం లేదు కాబట్టి ఇది తీసుకుంటున్నాం. ఇదిగో ఫ్రెండ్స్, ఇంకొక రెండు మూడు నరుకుతాం, అయితే కూరకు సరిపోతాయి. ఫ్రెండ్స్ నేనైతే చూడండి ఈత కంజరిని ఎలా curry చేస్తామనేది మీకు చూపిస్తాం. ఇదిగో ఇది ఈత కంజరి, మరి ఈత చెట్టు నుండి తీసినటువంటి ఈత కంజరి. ఇక్కడ చూడండి, అలా దగ్గర పెట్టి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కొంత భాగం వరకే మెత్తగా ఉంటుంది. ఏదైతే మెత్తగా ఉందో అదే మనం curry చేసుకోవాలి. తర్వాత గట్టిగా ఉంటుంది, చూసారా? ఓకే ఫ్రెండ్స్, దీంతో మేము curry చేస్తాం. చిన్న చిన్నగా ముక్కలు చేసుకుంటాం. నేనైతే ఇదిగో ఒక మట్టి పాత్ర అయితే కొనుక్కున్నాను. మట్టి పాత్రలో ఏది వండి తిన్నా అద్భుతంగా ఉంటుంది. సో నేనైతే మట్టి పాత్ర కొనుక్కున్నాను. ఇది సంత దగ్గర కొనుక్కున్నాను. మా పక్క ఊర్లో సంత అవుతుందన్నమాట. ఆ సంతను కొన్ని చూసేద్దాం, ఆ సంతలో ఏంటంటే ఎలా కొనం ఏంటనేది. Okay friends.
ఇదిగో ఫ్రెండ్స్, ఇదే సంత. ఇది శనివారం జరుగుతుంది, మరి మల్లిలో జరుగుతుంది అనమాట. ఈ సంతకైతే మేము మట్టి పాత్ర కొనడానికి వచ్చాము ఈ సంతలోనే. చూడండి, చాలా చాలా అన్నీ వచ్చాయి. ఇదిగో వచ్చాం కదా, చిన్న సంత చూపిద్దాం అనేసి అలా చూపిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇప్పుడు మనం మట్టి పాత్రలు ఉన్నటువంటి ప్లేస్కి వెళ్దాం. నేనైతే అక్కడికి వెళ్ళి మట్టి పాత్ర కొంటాను. సో ఈ విధంగా మీకు చూపించాలని చూపిస్తున్నాను. ఇదిగో నేనైతే మట్టి పాత్ర దగ్గరకు వచ్చాను. మట్టి పాత్ర అయితే ఎనభై రూపాయలకు బేరమాడి తీసుకున్నాను నేను. ఇదిగో ఎనభై రూపాయలు అయితే నేను ఇస్తున్నాను. ఈ మట్టి పాత్ర దగ్గర మేము ఈత కంజ curry అనమాట చేయడానికి కొన్నాం అనమాట. ఫ్రెండ్స్, మనమైతే ఇదిగో ఈ మీద ఉందా, ఈ మీద అది తీసుకోవాలి, మనకు అవసరం లేదు కాబట్టి ఈ పైన అంతా తీసి తీసేయాలి. నేనైతే చేస్తాను. ఇదిగో ఫ్రెండ్స్ చూడండి, ఇది మనకు అవసరం లేదు, గట్టిగా ఉంటుంది అనమాట. గట్టిదంతా మనం పారేయాలి. ఫ్రెండ్స్, ఇదైతే మెత్తగా ఉంది. ఈ మెత్తగా ఉన్నది కొద్దిగా మనం తీసుకుందాం. ఇదే curry చేసుకోవడం, ఇలా ముక్కలు చేసి ఎంతవరకు అయితే మెత్తగా ఉందో అంతవరకే. ఇదిగో ఇక్కడికి వచ్చేసరికి గట్టి అయిపోయింది. మరి మనకి ఇది అవసరం లేదు, నేనైతే పారేస్తున్నాను. ఇలాగా చిన్న ముక్కలు చేసుకుంటాం curry కోసం కాబట్టి. ఇప్పుడు చూడండి, ఇది మొత్తం మెత్తగా ఉంది. ఇప్పుడు మనకు ఇది కూరగా ఉపయోగపడుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదిగో నేనైతే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను ఇవన్నీ. ఈత కంజర ఏదైనా సరే కడుక్కోవాలి. ఇదిగో ఓకే, ఇదిగో ఈ మట్టి పాత్రలో మనం చక్కగా curry చేసుకున్నాం. మేమైతే ఇంతకు ముందు కూడాను ఇదిగో పొయ్యి అయితే రెడీగా ఉంది. ఎప్పుడైనా మేము వేడి నీరు కావాలన్నా లేదనుకుంటే ఇలా ఏవైనా కర్రీస్ వండుకోవాలంటే మేము మాత్రం ఇదిగో చిన్న పొయ్యిలోనే వండుకుంటున్నాం అన్నమాట. దీనికైతే ఒక మూత పాత్ర, ఇదిగో సంతలో కొనుక్కున్నటువంటి ఉల్లిపాయలే మేమైతే ఇలా తెచ్చుకున్నాం వంట చేద్దాం అనేసి. మీకు తెలియనే మంది ప్రాసెస్ వంట అంటే మరి curry ఏ curry అయినా మనం ఒకలాగా వండుతాం. నేనైతే ఇక్కడికి వచ్చి వంట వండుతాను. ఇంటి నుంచి ఇదిగో కొంత ఆయిల్ కూడా తెచ్చుకున్నాం. ఆయిల్ వేసుకో, ఆయిల్ అయితే వేస్తున్నాం. అన్నీ వేసాం, మంట అయితే పెట్టలేదు, మంట పెడదాం.
ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఏవైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉందో curry ఎలా అయితే వండుతామో అలాగే అన్నీ మనం రెడీ చేసుకోవాలి. మేమైతే మేము అడవిలో ఉన్నాం కాబట్టి మాకైతే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, మరి ఇంకేం లేదు. ఫ్రెండ్స్ ఇదిగో ఉల్లిపాయలు అయితే వేయనప్పుడు మనం ఇలా వేసుకోవాలి. ఇంకే మరి ఇంకేం లేదు ప్రాసెస్. వేగిపోయినటువంటి ఉల్లిపాయల్లో చక్కగా ఈత కంజర అయితే ఇస్తాను. ఇదిగో ఇంటి నుండి అయితే మేమైతే కారం, పసుపు అంతా తెచ్చి ఉంది. కొంత పసుపు అయితే వేస్తున్నాం. తగినంత సాల్ట్ వేసుకోవాలి, మీకు తెలియదు ఏముంది. ఇదిగో కారం కూడా తెచ్చుకున్నాం. లైట్గా అయితే కారం వేస్తున్నాం. ఇలా అన్నీ వేసిన తర్వాత మనం వాటర్ వేసుకోవాలి, తగినంత వాటర్. ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే మెత్తగానే ఉంటాయి. ఈత కంజర అనేది మెత్తగానే ఉంటాయి. మూత పెట్టుకోవాలి లైట్గా. అగ్గి మాత్రం కర్రల అగ్గి కాబట్టి మీరు ఎక్కువ పెట్టినట్టయితే మాడిపోయే అవకాశం ఉంటుంది. గ్యాస్ కాదు కాబట్టి ఇలా తగినంత పెట్టుకోవాలి. ఇదిగో ఫ్రెండ్స్, ఒక పది నిమిషాల పాటు అలా మూత పెట్టుకో. ఫ్రెండ్స్ ఇప్పుడు మనము ఆ curry తినడానికి తర్వాత ఆ curry ఒక అరిటాకులో పెట్టుకుందాం. అరిటాకు కోసం అయితే నేను వెళ్తున్నాను. ఇది పెద్ద చూడండి, ఇది కందికొండ అనమాట. చాలా చాలా పెద్ద చెట్లు అయ్యి. ఫ్రెండ్స్ ఇదిగో మనం ఇప్పుడైతే ఇక్కడ ఒక అరిటాకు తీసుకుందాం. ఓకే, ఈ అరిటాకులే మనం ఆ యొక్క ఈత కంజరి curry వేసి తిందాం. ఓకే ఫ్రెండ్స్, తెచ్చినటువంటి అరిటాకుని అయితే కొద్దిగా క్లీన్ చేసుకుంటున్నాను. బకెట్తో మేము నీరు తెచ్చుకున్నాము, ఎందుకంటే వాటర్ అనేది అలాగే నా అవసరం పడద్దు అనేసి. ఈ పక్కన చుట్టుపక్కల మరి ఎక్కడ వాటర్ లేదనమాట. చక్కగా ఉడికిపోయింది. ఏదైనా మట్టి పాత్రలో వండి తింటే ఆరోగ్యానికి మంచిది అంటారు. నేనైతే ఈ మట్టి పాత్ర చక్కగా కొనేసుకొని ఈ మట్టి పాత్రలోనే ఇలా కర్రీసి వండేసి తింటూ ఉంటాం అన్నమాట. curry అయితే రెడీ అయిపోయింది. మరి ఇంట్లో అయితే ఏ క్లాత్ కూడా తెచ్చుకోలేదు, మేమైతే పేపర్తోనే. మరి జాగ్రత్త, మట్టి పాత్ర కాబట్టి ఆ వేడికి వదిలేస్తే మొత్తం పోతుంది. అలా చూసుకోండి. నేనైతే ఇక్కడ అరిటాకు పెట్టుకున్నాను. వేడి వేడి.
అరిటాకులు అయితే నేను పెట్టుకున్నాను. ఇదిగో ఫ్రెండ్స్, curry అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగానే మేము curry చేసి తింటూ ఉంటాం అన్నమాట. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా చాలా బాబా సూపర్. బాబా యాక్చువల్గా మేము రైస్ కూడా తెచ్చుకొని వండేసి తిందాం అనుకున్నాము. మరి మా వాళ్ళు కొంతమంది రాలేదు, సో ఒక ఇద్దరం వచ్చాము. ఎందుకులే అనేసి మరి రైస్ పట్టడానికి ఇబ్బందిగా ఉందనేసి తీసుకురాలేదు, curry మాత్రం చేసాం. ఓకే ఫ్రెండ్స్, curry అయితే చాలా టేస్టీగా ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే చేసుకోండి. Thank you, thank you for watching.